హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my Akshita official blog. Friends, ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే శిల్పారామం దగ్గరికి వచ్చేసామండి. ఇది వచ్చేసి మన హైటెక్ సిటీ మాదాపూర్ రూట్లో ఉంటుంది. ఇక్కడ టికెట్ వచ్చేసి మాత్రం 60 రూపీస్, చిన్నపిల్లలకైతే 20 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఇక్కడ మనం లోపలికి వెళ్ళవలసిన ఎంట్రన్స్ ఇదేనండి. చూడండి, ఇక్కడ నుంచే వెళ్ళాలి లోపలికి. లోపల వెళ్ళాక చాలా బాగుంటుంది అనుకుంటున్నాను, వెళ్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ లోనికైతే వచ్చాక ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన శిల్పారామంకి ఆఫీస్ అండి. ఇవన్నీ పెంకుటిల్లులాగా అన్నీ ఇలా తీర్చిదిద్దారు చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే విగ్రహాలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మన బుద్ధుని విగ్రహం ఫ్రెండ్స్. ఇక్కడ కొత్తగా తయారు చేస్తున్నట్లున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ లోనికైతే వెళ్ళనివ్వలేదు, ఎందుకంటే అక్కడ తాడు కట్టేశారు, లోనికి వెళ్ళనివ్వకుండా. ఇక్కడ నుంచి నేను వీడియో అనేది తీశాను ఫ్రెండ్స్. చూడండి, మన బుద్ధుని విగ్రహం అయితే కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ రకరకాల ఆర్టికల్ విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తాను ఇంకా మీకు ఫ్రెండ్స్. ఇక్కడైతే పెద్ద జాతి కోళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే చిలుకలు ఫ్రెండ్స్ ఇక్కడ, కానీ జాలీలో నుంచి సరిగ్గా కనపడం లేదు ఆ వీడియోలో. చూడండి, ఇక్కడ వచ్చేసి మళ్ళీ మన చిన్నపిల్లలకు ఆట ఆడుకోవడానికి చాలా విశాలంగా ఆట వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఉయ్యాలలు అన్నీ ఇక్కడ, జారబండ అవి చాలా బాగుంది చిన్నపిల్లలకు కూడా ఆడుకోవడానికి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ మన కృష్ణుని ఆకారం అయితే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడంగానే నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఒక అయితే సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ ఇక్కడ విగ్రహాలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కృష్ణుని విగ్రహం అయితే మళ్ళీ బాగుంది, తీశాను చూడండి. ఇక్కడ నీటిలో అయితే ఒక మనిషి నిలబడి నడుస్తున్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మన కృష్ణుడు గోపికలను ఆట పట్టిస్తూ ఉన్న ఒక దృశ్యం అయితే ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చెట్టు పైన ఉన్న కృష్ణుడుని చూస్తాను, చూడండి ఫ్రెండ్స్. జూమ్ చేసి తీసాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, కనబడుతుందా అక్కడ చెట్టు పై నుంచి?
గోపికలను ఆట పట్టిస్తూ ఉన్న మన కృష్ణుడు చూడండి ఫ్రెండ్స్, ఇలా రూపుదిద్దారు ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ నీటిలో వీళ్ళని చూస్తూ ఇలా కృష్ణుని చూస్తూ చాలా అంటే చాలా అందంగా ఉంది ఈ లొకేషను చూడండి ఫ్రెండ్స్. అలాగే మన గార్డెన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ కృష్ణుడు చాలా దూరంలో నుంచి వీడియో అయితే తీసాను నేను జూమ్ చేసి చూడండి. కృష్ణుడు అయితే అందంగా కనిపిస్తున్నాడు ఫ్రెండ్స్ చూడండి. అలాగే ఇక్కడ వచ్చేసి నీటిలో ఇక్కడ చాలా బాగుందండి. ఇక్కడ బాతులు అలా రావడం, అలా తిరగడం కూడా చాలా విశాలంగా బాగుందండి. ఇక్కడ చూడండి, మొత్తం అడవి ప్రాంతం లాగా ఉంటుంది లోనికి శిల్పారామంలో చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక మనిషిని ఎలా తీర్చిదిద్దారో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మన పోతరాజుల్ని కూడా నేను చూసి చాలా అంటే చాలా ఆశ్చర్యపోయాను. వీళ్ళని చూడండి ఎలా ఉన్నారో వీళ్ళు. వీళ్ళని చూసి నేను నిజంగానే నేను మనుషులా అని అనుకున్నాను ఫ్రెండ్స్. నేను చూడండి వీళ్ళ వేషధారణ మొత్తం, వీళ్ళ కాస్ట్యూమ్స్ ఏవైనా సరే వీళ్ళంటే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీళ్ళ టైపింగ్ వచ్చేసి ఇది జాతరలో ఒక ఊరేగింపులో ఉన్నట్టుగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి పల్లెటూరు ప్రాంతం లాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అనేది చూడండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే చూస్తున్నారు కదా అన్ని విగ్రహాలను సేమ్ మన మనుషుల లెక్కనే తీర్చిదిద్దారు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ చూస్తున్నాను కానీ అన్ని విగ్రహాలను చూశాను. ఇక్కడ నా కళ్ళకు కట్టినట్టు బయట ప్రపంచం ఎలా ఉంటుందో ఇక్కడ వచ్చాక నేను చూశాను. ఎందుకంటే మనం ఇక్కడ శిల్పారామంలో అలా తీర్చిదిద్దబడింది ఫ్రెండ్స్. మనం రోజు చూసేవారు ఎలా ఉంటారో ఇక్కడ కూడా సేమ్ అలాగే పనులు చేస్తూ అందరినీ ఆకర్షిస్తూ ఉన్నట్టుగా ఈ విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరి పనుల్లో వాళ్ళు లీనమై ఉన్నట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే బయట ఏ ఏ పనులు అన్నీ జరుగుతాయో ఇక్కడ కూడా అందరూ ఉండి చేస్తున్నట్టుగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే చూస్తున్నాను కదా, ప్రతి ఒక్కరు ఉంటారు ఫ్రెండ్స్. మన ఇంట్లో అయినా సరే, మన ఇంట్లో అమ్మమ్మ అయినా సరే, ఎవరైనా సరే వంట చేస్తున్నట్లు ఏంది చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా ఈమెని సేమ్ మన ఇంట్లో వంట చేస్తున్నట్లుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే పల్లెటూరు వాతావరణం లాగానే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి తులసి చెట్టుకు ఈమె ఇక్కడ దండం పెడుతూ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈమె రియల్గానే ఉన్నట్టుగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఇస్త్రీ చేస్తూ వాళ్ళ వృత్తిని చాటి తెలుపుతూ ఉంటుంది ఫ్రెండ్స్ ఈమె. చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే గాన లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ను కూడా నొక్కండి, ఎందుకంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో మాత్రం వస్తుంది ఫ్రెండ్స్. అక్కడ మీరు చూసుకోవచ్చు. మేమేం పెట్టిన ప్రతి వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్లో వస్తుంది. వీడియోస్ అయినా సరే, షార్ట్ వీడియోస్ అయినా సరే, లాంగ్ వీడియోస్ అయినా సరే. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు. సో ఇక్కడైతే రకరకాలమైన పూల తొట్టిలు మరియు ఇంకా మన ఇండ్లలో పెట్టుకోవడానికి డిజైన్గా చాలా అందంగా తీర్చిదిద్దబడిన వస్తువులు కూడా ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక్కడ బుద్ధుని విగ్రహాలు అయినా సరే, మన వినాయకుని విగ్రహాలైనా సరే, ప్రతి ఒక్కటి మన ఇండ్లలో డిజైనింగ్కి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడైతే నేను చూసాను, చూసి వీడియో తీశాను ఫ్రెండ్స్. చూడండి ఒక్కసారి మీరు. ఇక్కడ లేని విగ్రహాలు అంటే ఉండవు. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కటి కనిపిస్తున్నాయి మీకు. టీ కప్తో సహా అన్ని వెరైటీలో దొరుకుతాయి. ఇక్కడ అమ్మవారు అయితే చాలా అంటే చాలా బాగున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మళ్ళా మన శిల్పకళ వేదికలో ఈ ఏమైనా ప్రోగ్రామ్స్ అయినా సరే ఇక్కడనే ప్రదర్శింపబడుతుంది. అది ఇక్కడనే ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. చూడండి, నేను చూపిస్తాను. ఇది మొత్తం స్టేజు అండి. ఇక్కడ కుర్చీలు మొత్తం వేశారు చూడండి, అందరు కూర్చోవడానికి. ఏమన్నా ప్రోగ్రామ్స్ గిట్ట అయినప్పుడు గిట్ట వచ్చి ఇక్కడ కూర్చొని అక్కడ చూస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మళ్ళీ మన శిల్పారామంలో ఉన్న కళామ తల్లుల్ని అందరినీ ఇక్కడ తీర్చిదిద్దారు ఫ్రెండ్స్. చూడండి, ఇది చూస్తే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఒక గోడకైతే ఒక పెయింటింగ్ వేసి మరి ఈ చిత్రపటాలన్నీ గీసేశారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది కూడా చాలా అద్భుతంగా అనిపించింది ఫ్రెండ్స్, చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మన కళామ తల్లి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. సో ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్టుంటే కనుక లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye friends.